అధికారమనే కుర్చీకి ఎంత పవర్ ఉంటుందంటే ఒకప్పుడు చేసిన వాగ్దానాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. సుగాలి ప్రీతి కేసులో ప్రభుత్వ తాజా నిర్ణయం ఇదే విషయాన్ని నిరూపిస్తుంది. ఇప్పుడు కేసును సిబిఐకి ఇస్తున్నారట. ఎందుకు? దోషుల్ని శిక్షించడానికా, లేక పరువు పోతుందని భయపడి మీ డ్యామేజ్ను కంట్రోల్ చేసుకోవడానికా? ప్రీతి తల్లి కెమెరాల ముందుకొచ్చి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కనుక నిలదీయకపోతే ఈ ఫైల్ని అసలు ముట్టుకునేవారంటారా? పవన్ కళ్యాణ్ గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడున్న మీ ఆవేశం, ఆక్రోశం ఇప్పుడు ఏమయ్యాయండి? ఆనాడు మీరు మాట్లాడిన మాటలకు ఇప్పుడు మీ మౌనానికి పొంతనేమన్నా ఉందా? ఒక తల్లి తన బిడ్డ కోసం ఇంతగా పోరాడుతుంటే అధికారంలో ఉన్న మీరు గుర్తు చేసే వరకు మౌనంగా ఉండడం ఎంతవరకు సమంజసం అంటారు? ఇప్పుడు కూడా సిబిఐకి ఇచ్చామని చేతులు దులుపుకుంటే ఇది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడగా మిగిలిపోతుంది. ఈ కేసులో నిజమైన దోషులకు శిక్ష పడినప్పుడే మీ మాటలకు కానీ మీ ప్రభుత్వానికి కానీ విలువ ఉంటుంది. లేకపోతే ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామాగానే మిగిలిపోతుంది.